నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చెదను, వారు గోనె పట్టా ధరించుకుని వెయ్యిన్ని రెండు వందల అరవది దినములు ప్రవచింతురు అనే మాట వెయ్యిన్ని రెండు వందల అరవది దినములు మూడున్నర సంవత్సరాలు. ఒకటి, యేసు ప్రభువారు మూడున్నర సంవత్సరాలు ఆయన దేవుని యొక్క వాక్య పరిచర్య చేశారు. వీరు కూడా మూడున్నర సంవత్సరాలు వారు పరిచర్య చేశారు. యేసు ప్రభువారు యెరూషలేములో మరణించారు. వీరు కూడా యెరూషలేములో మరణించినట్లుగా మనం చూస్తాం. పిల్లరా, యేసు ప్రభువారు మరణించిన తదుపరి ఆయన పునరుద్ధానుడయ్యారు. వీరు కూడా పునరుద్ధానులైనట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. నాలుగవది, యేసు ప్రభువారు మరణించినప్పుడు భూకంపం కలిగింది. వీరు కూడా మరణించినప్పుడు భూకంపము కలిగినట్లుగా మనం చూస్తాం. ఐదవది, యేసు ప్రభువారు అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం నుంచి మనం చూసినట్లయితే యేసు ప్రభువారు ఆయన ఆరోహణమై తండ్రి దగ్గరకు వెళ్ళారు. వీరు కూడా ఆరోహణమైనట్లుగా మనం ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. లాస్ట్లీ ఆరవది ఏమిటి అనగా ప్రియులరా, యేసు ప్రభువారి యొక్క మరణ పునరుద్ధానముల ద్వారా అనేక మంది రక్షింపబడినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఇద్దరు సాక్షుల యొక్క పునరుద్ధానం ద్వారా అనేక మంది దేవునిని మహింపరిచినట్లుగా మనం చూస్తాం. వాక్యం వింటున్నా నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, బ్రతిమలాడుతూ నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇది దేవుడు నీకు ఇచ్చిన సమయం. ఈ సమయాన్ని నువ్వు ఏమాత్రమూ పోగొట్టుకునకూడదు. ఈ సమయం ఉండగానే, నీ జీవితంలో ప్రాణం ఉండగానే యేసు ప్రభు వారిని నీ హృదయంలోనికి ఆహ్వానించుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలాయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
ఏం చేస్తారంట దేవుడు? ఏం చేయాలా? అవన్నీ జయించాలి. గాడ్ ఏమంటున్నారంటే, నువ్వు నువ్వు you remember, you repent, I will restore everything అంటున్నారు. Simple thing, you remember, you repent, I will restore everything కదా. ఈ రోజుల్లో వాట్సాప్లో మనం ఏం చేస్తుంటాం? బ్యాకప్ ఎక్కడ పెడుతుంటాం? వాట్సాప్లో వాట్సాప్లో బ్యాకప్ ఎక్కడ పెడుతుంటాం? వాట్సాప్ చాట్ అంతా ఒక ఈమెయిల్ ఐడికి పెట్టాలి, కంపల్సరీగా ఒక ఈమెయిల్ ఐడికి పెట్టాలి. ఈమెయిల్ ఐడి ఏమవుతుంది? అదంతా బ్యాకప్ అవుతుంది. ఎప్పుడైతే వాట్సాప్ పోయింది అనుకోండి, మళ్ళీ ఏం చేస్తాం? దాన్ని రిస్టోర్ చేస్తాం. ఏమని రిస్టోర్ చేస్తాం? మనం ఏవైతే జ్ఞాపకాలు ఉన్నాయో అవన్నీ తిరిగి వచ్చేటట్టు మనము రిస్టోర్ చేస్తాం. ఈరోజు దేవుడు అంటున్న మాట, నువ్వు జ్ఞాపకం చేసుకో, నువ్వు పశ్చాత్తాపపడు, నేను తిరిగి నీ జీవితంలో సమస్త ఆశీర్వాదాలను ఇచ్చే దేవుడు సజీవుడుగా ఉన్నాడు. ఆ విధంగా కార్యాలు చేయగలిగినది God is telling the only thing, నీ మొదటి ప్రేమని నువ్వు జ్ఞాపకం చేసుకో. నీ మొదటి ప్రేమని. నూతనంగా పెళ్ళైన వారు ఎవరైనా ఉన్నా, నూతనంగా పెళ్లి కావాల్సిన వారు ఎవరైనా ఉన్నా, రక్షణ తీసుకొని నూతనంగా ఎవరైనా బాప్తిజం తీసుకున్న వారు ఉన్నా, మీరు ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఏ ప్రేమ అయితే ఈరోజు మన జీవితాల్లో కలిగి ఉన్నాయో అదే ప్రేమ మన జీవితాల్లో దేవుడు రాకడ వరకు మనం కలిగి ఉండాలి. ఎస్, కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇరుకులు ఇబ్బందులు వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ ఏది వచ్చినా నీ జీవితాల్లో నువ్వు గ్రహించు, దేవుని ప్రేమ మన జీవితాల్లో కలిగి ఉంటే దేవుడు మనల్ని శిఖరాలు ఎక్కించే విధంగా దీవించునుగాక. ఆ కార్యాలు చేయగలిగిన దేవుడు. మీరు ఎప్పుడైనా ఆలోచించండి, ఒక కొండ ఎక్కాలి అని అంటే ఏ విధంగా ఎక్కుతాం? ఇలా నిలబడి ఎక్కగలుగుతామా, వంగి ఎక్కాలా? వంగి ఎక్కుతేనే కొండ ఎక్కగలుగుతాం. కొండ దిగేటప్పుడు ఎలా దిగాలి? నిలబడి నిలబడే దిగాలి. అంటే మీరు ఆలోచించండి, మన జీవితాల్లో ఎంత తగ్గింపు కలిగి ఉంటే అంత పైకి మన జీవితాలు ఎదిగింపబడతాం. మనం ఎప్పుడైతే మనం నిలబడుతున్నామంటే మనం కిందకి దిగుతున్నాం. అహం వచ్చింది, గర్వం వచ్చింది, స్వార్థం వచ్చింది అంటే మనం కిందకి దిగుతున్నట్టే అనేది మనకు జీవితాల్లో గ్రహించాలి. ఒక కొండ మనం ఎక్కేటప్పుడు ఎంత వంగుతుంటే అంత పైకి దేవుడు మనల్ని తీసుకొస్తారు. అందుకే అన్నమాట, తగ్గించుకున్న వాడిని దేవుడు హెచ్చిస్తాడు. హెచ్చించబడ్డవాడు ఏమవుతాడు? అక్కడ దేవుడికి నమ్మకంగా జీవించాలి. ఎప్పుడైతే మనం గర్వం కలిగి ఉన్నామంటే మనం కిందకి దిగుతున్నట్టే అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట, తమ్ముడు, చెల్లె, అక్కయ్య, అన్నయ్య, ఒక్కసారి నీ మొదటి ప్రేమ, మీ వైవాహిక జీవితంలో ఉన్న మొదటి ప్రేమ, నీ విశ్వాస జీవితంలో ఉన్న మొదటి ప్రేమ. దేవుడు ఎంతగా ప్రేమిస్తే ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం. దేవుడు ఎంతగా ప్రేమిస్తే ఈరోజు మన జీవితాల్లో మనం బ్రతికున్నాం. ఎంతగా ప్రేమిస్తే ఒంటరితనమున్నా మనకు ఒక ధైర్యం, ఒక విశ్వాసం ఉంది, దేవుడు నా తోడున్నారు అనేది ఒక్కసారి మన జీవితాల్లో ఆలోచించండి. ఆ మొదటి ప్రేమని నేను కోల్పోను. నా జీవితంలో ఏదైనా మార్చుకోవాలంటే నేను పశ్చాత్తాపపడతాను. ఎందుకనగా దేవుడు నాకు కోల్పోయినవన్నీ తిరిగిచ్చే దేవుడు నా తోడై ఉన్నారు. హల్లెలూయా. యెహోనాదాబు అనే ఒక్క వ్యక్తి చెప్పిన మాట తరతరముల వరకు ఆదర్శంగా ఉండి దేవుడే రికాబీలకి పరీక్ష పెట్టే విధంగా దేవుడు నడిపించినప్పుడు వారన్న మాట, మేమిది త్రాగము. ఈరోజు మీరు అనగలుగుతున్నారు. ఈరోజు ఈ లోకంలో ఉన్న వాటిని నేను ఇది చెయ్యను అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడుతున్నాము. నీ అక్రమ సంబంధాలు, నీకున్న వ్యసనాలు, నీ స్నేహితుల ద్వారా, నీకున్న ప్రేమల ద్వారా నువ్వు అలాంటివి కలిగి ఉంటే, నీ చెడు స్నేహాల ద్వారా నువ్వు అలాంటివి కలిగి ఉంటే, ఒక వ్యక్తిని అనుసరించేవాడు అన్న మాట జీవం కలిగిన దేవుణ్ణి అనుసరించే వారంగా దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము ఆ మాట మనం అనగలుగుతున్నామా అనేది ఆలోచించాలి. నేను ఒక మాట చివరిగా చెప్పి నేను చెప్పే మాట, దేవుడికి పిల్లలే ఉంటారు కానీ దేవుడికి మనవాళ్ళు మనవరాళ్ళు ఉండరు అనేది గ్రహించాలి. దేవుడికి ఎవరు ఉంటారు?
పిల్లలే. We are the children of God. We are the children of God. మనం దేవుని బిడ్డలం. ఏ వయసులో ఉన్నా దేవుడికి మన్వళ్ళు మనవరాళ్ళు ఉండరు. మనం దేవుని బిడ్డలుగా మనం జీవించేటప్పుడు చెప్పే మాట, ఒక్కసారి మీ మొదటి ప్రేమని జ్ఞాపకం చేసుకోండి. మీరు పశ్చాత్తాపపడండి. ఈ సంవత్సరంలో దేవుడు మీ జీవితాల్లో నూతన కార్యాలు చెయ్యునుగాక.